హాయ్ అందరికీ, welcome back our channel. నేను మీ రేవతి రమేష్. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో varalakshmi pooja అయితే ఎలా చేసుకున్నానని వీడియో అయితే చేశానండి. ఫస్ట్గా తులసికోట పూజ చేసుకొని, గుమ్మం ముందు ముగ్గు పెట్టుకొని, పసుపు రాసుకొని గుమ్మాలకి, నెక్స్ట్ దేవుడి గదిలో దీపం పెట్టుకొని వంటలు అయితే స్టార్ట్ చేశాను. నేను పూర్ణాలు అయితే చేస్తున్నాను ప్రజెంట్. మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు అనమాట. అన్ని వంటలు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. నేను పూర్ణాలు ఒకటే ఇంకొండిపోయాయి, అవి చేస్తున్నాను అనమాట. ఇక్కడ వంటకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించారు, నేను ఏమేమి చేశానన్నది. నేను ఫస్ట్ నుంచి ఇవే ఐటమ్స్ చేస్తున్నాను, అందుకే ఇవే ఐటమ్స్ చేశాను అనమాట. కంప్లీట్గా ఒక్కొక్కటి అయితే చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ వచ్చే సేమియా అనమాట, సేమియా ఖీర్ అనమాట, బెల్లం గారెలు, ఇది పెరుగన్నం తాలింపు పెట్టింది అనమాట. ఇవి నార్మల్గా వడలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పరమాన్నం, I mean చక్కెర పొంగలి, ఆరిద అంటారు. ఆరిదని ఇక్కడ ఏమని పిలుస్తారో తెలంగాణలో తెలియదు, మేమైతే ఆరిద అని అంటాం. పచ్చి శనగలు, కొమ్ము శనగలు, పులిహోర. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెరుగు వడలు అనమాట. దహి వడ అంటారంట, మా హస్బెండ్ చెప్తున్నారు పక్క నుంచి. నేనైతే ఆల్మోస్ట్ ఇవి చేసేసాను. ఇంకా పూర్ణాలు ఒక్కటే ఉన్నాయి. బూర్లు, శనగపప్పుతో చేసే బూర్లు అనమాట. ఒక్కసారి దేవుడి గది కూడా చూపిస్తాను. దేవుడి గదిలో దీపం అయితే సపరేట్గా పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు వేరే చోట ప్లేస్ అయితే ఏం లేదు, మొత్తం దేవుడి గదిలోనే సెట్ చేసుకోవాలి. అందుకే దేవుడి గదిని అంటే దీపం పెట్టుకోవడం, నార్మల్ దీపం పెట్టుకోవడానికి ఇలా సపరేట్ చేసేసి నేను ఏమేమి పెడతానో ఫ్రూట్స్ అండ్ స్వీట్స్ ఇక్కడ పెట్టుకొని దీపం అయితే మార్నింగ్ పెట్టేసుకున్నాను. లక్ష్మీదేవి పీఠాన్ని అయితే నేనైతే వేరే సపరేట్గా చేసేసి పూజ కోసం అని ఆల్రెడీ రెడీ చేసి పెట్టి ఉంచేసాను అనమాట. దీపం పెట్టినప్పుడే, దీపం పెట్టేటప్పుడే అమ్మవారికి ఫోటోకి అయితే అలంకరణ అయితే చేస్తాను. అంటే సపరేట్గా పెట్టాను అనమాట పూజ కోసం అమ్మవారి ఫోటోని.
ఆయిల్ వేడెక్కాలి కదా ఇంకా. ఫస్ట్ పూజ కానీ చేసుకో చాలు. కష్టపడతా ఉన్నావు, కష్టపడతా ఉన్నావు. నేను నా కోసం కష్టపడినట్టే.
వంటలన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. నేనైతే చక్కగా రెడీ అయిపోయాను పట్టు చీర కట్టుకొని. ఇక్కడ ఇప్పుడు కలసం కోసం అయితే ఇక్కడైతే రెడీ చేస్తున్నాను. పూజ అయితే 11 లోపు చేసుకోవాలని చెప్పారు. ఎందుకంటే 11 తర్వాత వర్జ్యం అనేది వస్తుంది. అందుకనే ఇప్పుడు అరౌండ్ 9:15 ఎంతో టైం అవుతుందన్నమాట. నేను కొంచెం ఎర్లీగానే లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ కలసం ఎలా పెడుతున్నానో చెప్తానండి. ముందుగా పీట వేసుకొని దానిపైన తెల్లని వస్త్రాన్ని అయితే వేసుకోవాలి. దానిపైన అమ్మవారి ఫోటో పెట్టుకొని కొంచెం బియ్యం వేసి దానిపైన పసుపు కుంకుమ వేసి దాని తర్వాత చెంబు పెట్టుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని సగానికే వేసుకోవాలండి, ఫుల్గా వేయకూడదు వాటరు. అందులో పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు, అక్షింతలు, చిల్లర పైసలు అయితే వేయాలన్నమాట. కలసానికైతే నేను కంకణం అనేది కడుతున్నాను అనమాట. తర్వాత మనము కొబ్బరికాయకి ముందుగానే పీల్ మొత్తం తీసేసి, దానికి కొంచెం నీట్గా పెట్టుకుంటూ కొబ్బరికాయ పసుపు చాలా చక్కగా పడుతుంది అనమాట. నేను ముందుగానే పసుపు శుభ్రంగా కొబ్బరికాయకి రెడీ చేసేసి బొట్టు కూడా పెట్టేశాను. ఊర్లో అయితే మామిడాకులు చాలానే దొరుకుతాయి. ఇక్కడ మామిడి కొమ్మలు అయితే నాకు ఎక్కడ దొరకలేదు, అందుకే తమలపాకులే పెడుతున్నాను అనమాట. చాలా చోట్ల చాలా మంది తమలపాకులు యూజ్ చేస్తారు. మామిడి కొమ్మ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ దొరకలేదు, అందుకే నేను తమలపాకులు అనేది సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి చక్కగా సెట్ చేసుకున్న తర్వాత దానిపైన కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్కనైతే అమ్మవారి రూపంగా తయారు చేసుకుని పెట్టుకోవాలన్నమాట. చక్కగా బొట్టు కనిపించేలాగా కొబ్బరికాయనైతే పెట్టుకోవాలి. ఇలా చక్కగా ముందుగానే కొబ్బరికాయకి పసుపు అనేది పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అంటే కొంచెం తొందరగానే మనకి పని కంప్లీట్ అవుతుంది అనమాట. ఈ జాకెట్ ముక్కకు పసుపు కుంకుమ బొట్టుగా పెట్టి అండ్ దానిపై కొబ్బరికాయకి పెట్టుకోవాలన్నమాట.
సరే.
అమ్మవారు రూప అంటారు, కాసు అనమాట. మేమైతే కాసు అని పిలుస్తాము. దాన్ని పాలల్లో ముంచి తర్వాత నీటిలో ముంచిన తర్వాత పసుపులో ముంచి అమ్మవారికి గంధం పెట్టి తర్వాత పసుపు పెట్టి దానిపైన బొట్టు అయితే పెట్టి కలసానికైతే వేస్తున్నాను.
కలసానికైతే పువ్వులు మాలలా కట్టి కలసానికి కూడా వేస్తున్నాను. యాక్చువల్గా అయితే కలసానికి మన దగ్గర ఉన్న వస్తువులు ఏమైనా ఉంటే బంగారం అవనివ్వండి, 1 గ్రామ్ గోల్డ్ అవనివ్వండి, కలసానికి అయితే అలంకరించుకోవచ్చు. అది కూడా పాలల్లో ముంచి అమ్మవారికి వేయాలన్నమాట. నేను మర్చిపోయాను, అవి లాస్ట్లో వేసాను అనమాట, వీడియోలో కనిపించవు ఎందుకంటే నేను మర్చిపోయాను. పాలలో ముంచి సైడ్ని పెట్టేసి వదిలేసాను అనమాట, ప్లేట్లో పెట్టి అవి చూసుకోలేదు, అయితే వేయలేదనమాట. ఇప్పుడు పసుపు వినాయకుడిని అయితే రెడీ చేసుకుంటున్నాను. పసుపు వినాయకుడు ఏ పూజ చేసినా సరే ఆది గణపతి ఉండాలి అని చెప్పేసి అంటారు కాబట్టి పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకొని కలసం ముందైతే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి చూపవలసిన చీరకి పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారికి చూపి పక్కనైతే పెట్టాను. ఇప్పుడు కలసానికి గాజులైతే సమర్పిస్తున్నాను అనమాట. అమ్మవారికి చీర మొక్కుకొని పెడతాం కదండి, అవి పెట్టినప్పుడే యాక్చువల్గా అయితే మనం పేరెంటాలకి ఏ వాయనం అయితే ఇస్తామో అమ్మవారికి అదే విధంగా మనం వాయనం ఇచ్చినట్టు అనమాట. నేను 3 రకాల బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను, గ్రీను, రెడ్, ఎల్లో అనమాట. ఈ 3 రకాలు అంటే వాయనం ఏ విధంగా ఇస్తామో ఆ విధంగానే అమ్మవారికి కూడా మనం పెట్టుకోవాలి. నేనైతే మర్చిపోయాను, లాస్ట్లో పెట్టాను అనమాట. చీర మనకి పేరెంటాలకి జాకెట్ అయితే జాకెట్, చీర అయితే చీర ఇస్తాం కదా, దానిపైన ఆకు చెక్క, చిల్లర పైసా, పసుపు, కుంకుమ, పువ్వు, నెక్స్ట్ ఎండి ఖర్జూరం అండ్ ఒక చిల్లర పైసా అండ్ గాజులు, ఇవన్నీ మనం వాయనం కింద ఇస్తాం కదా. అదే విధంగా అమ్మవారికి కూడా వాయనం ఇచ్చినట్టే ఒక పూర్ణం కూడా పెడతారండి. అంటే బూరు చాలామంది పెడతారు. నేను ఇక్కడ ప్లేట్లో పెట్టుకున్నాను కాబట్టి ఇంకా అలా అవుతుందని చెప్పి నేను దీని శారీ మీద పెట్టలేదనమాట. 5 రకాల పళ్ళు అంటే ఇక్కడ ప్లేట్లో పెట్టుకున్నాను కదా పళ్ళు అని చెప్పి పెట్టలేదు. బనానా అయితే పెట్టాను, మిగతా అన్నీ పెట్టాను. నెక్స్ట్ ఇంపార్టెంట్ పచ్చి శనగలు, కొమ్ము శనగలు అనమాట వాయనం కింద. నేను లాస్ట్లో అయితే అవన్నీ పెట్టాను. ఇప్పుడైతే పెట్టినప్పుడు పెట్టలేదు, మర్చిపోయాను. అది లాస్ట్లో అయితే పెట్టాను అనమాట. ఆకు చెక్క, పసుపు, కుంకుమ, గాజులు, చిల్లర పైసా, ఒక పువ్వు, ఒక బూరె, నెక్స్ట్ పచ్చి శనగలు, 2 అరటిపళ్ళు అనమాట. మనం వాయనం కింద ఇస్తాం కదా, ఇది కూడా అమ్మవారికి మనం వాయనం ఇచ్చినట్టు అవుతుంది అనమాట. నేనైతే మర్చిపోయాను పెట్టడం, లాస్ట్లో పెట్టాను. మీకు లాస్ట్లో అయితే వీడియోలో కనిపించవచ్చు మ్యాక్సిమం. ఇప్పుడైతే కథ అయితే స్టార్ట్ అయితే చేసుకున్నాను అనమాట. ఎవరు చదివిన లేరు, నేనే చదువుకొని చేస్తున్నాను అనమాట అన్నీను. దీపం వెలిగించి దాని తర్వాత అగరబత్తులు, నెక్స్ట్ ధూప్ స్టిక్ అనేది వెలిగించాను అనమాట.
చాలు, ఒకే చాలు అది.
చెప్పాను కదండి, బుక్ అయితే నేనే చదువుకుంటున్నాను. మొత్తం అన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట నీట్గా. ఒక్కసారి అంటే ప్లేస్ చాలలేదు, సరిగ్గా కూర్చొని బుక్ చదవడానికి వీలు అవ్వట్లేదు అని చెప్పేసి సెట్ చేస్తున్నాను అనమాట మొత్తాన్ని అంతాను. ఇప్పుడైతే కథ అయితే ప్రారంభిస్తున్నాను, దండం పెట్టుకుని ప్రారంభిస్తున్నాను అనమాట. మా హస్బెండ్ కూర్చోడానికి కూడా ప్లేస్ లేదు, అతను వీడియో తీసుకొని బయటనే కూర్చున్నారనమాట. అండ్ కొంచెం కష్టమేనండి వరలక్ష్మి బుక్ చదవడం అంటే చాలా కష్టం, కొంచెం చాలా టైం తీసుకుంటుంది. హాఫ్ అన్ అవర్ పైగానే బుక్ చదవడానికి టైం అయిపోయింది. 9:15కి కూర్చుంటే అండ్ అన్నీ కంప్లీట్ బుక్ చదివి అంత ఆరతి ఇచ్చే టైంకి 10:20నే అంత అయిపోయిందనమాట. 1 అవర్ పైగానే తీసుకుందనమాట టైం మొత్తం. బుక్ చదవడానికి టైం ఎక్కువ తీసుకుందనమాట. కరెక్ట్గా అయితే నేను కథ అయితే 9:40కి స్టార్ట్ చేశాను అనమాట. కథ చదివేసరికి 10:10 అయ్యిందనమాట కరెక్ట్గాను. చాలా కష్టం అనమాట చదవడానికి. ఒక్కొక్కటి చదువుకుంటూ ఒక్కొక్క పూజ అయితే నేనే చేస్తున్నాను. అండ్ అమ్మవారికి నెక్స్ట్ విఘ్నేశుడికి మొత్తం చదువుకుంటూ చేస్తున్నాను అనమాట. కొంచెం కష్టం చదువుకుంటూ చేయటం, బుక్ కూడా చదవడం చాలా కష్టం అనమాట. కొంచెం డేర్ చేయాలి, తప్పులుంటే మందించాను ముందుగానే దండం పెట్టుకుంటాను అనమాట.
ఫ్యాన్ ముందుకు వస్తానండి.
నేనైతే చాలా కష్టం అయిపోయింది అనమాట ఈ సంవత్సరం బుక్ చదవడం.
దేవి సర్వపూజ
అంటే లాస్ట్ ఇయర్ ఒక పర్సన్ పెట్టి చదివించాను, ఈ ఇయర్ నేనే చదువుకున్నాను అనమాట. చాలా కొంచెం ఇబ్బంది అయ్యింది.
సర్వపూజ సుఖం
నెక్స్ట్ పూజ చేస్తూ చదవడం అంటే ఇంకా కష్టం అనమాట. మా అబ్బాయి మధ్య మధ్యలో అంటే తిరుగుతున్నాడు, వాళ్ళ డాడీని వీడియో తీయమని చెప్తే తీస్తున్నాడు అనమాట.
మా పూజారి.
శుభప్రదే.
నేనైతే కథ అయితే చదువుకుంటున్నాను, ఒక్కొక్కటి చదువుతూ ఒక్కొక్కటి చేస్తున్నాను అనమాట.
అమ్మవారికి చాలా ఇష్టమైనది ఎండింగ్లో ధూపం అనమాట. గుగ్గులం కానీ సాంబ్రాణితో కానీ ధూపం వేస్తే చాలా మంచిది, అమ్మవారికి చాలా ప్రీతికరం అనమాట. అదే మన విలేజ్లో అయితే కట్టెల పొయ్యి ఉంటాయి, దాని ద్వారా అయితే నిప్పులు దొరికితే దాంతో ధూపం అయితే వేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను బయట నుంచి బొగ్గులు తెచ్చుకోవాలి, మర్చిపోయాను అనమాట. అందుకే ధూప్ స్టిక్తో ధూపం అయితే ఇచ్చేసాను అనమాట. ఇక్కడ పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. అరౌండ్ నేను చెప్పాను కదా చాలా టైం తీసుకుంది ఈసారి, చాలా కష్టంగా చదివాను బుక్ అనేది. హారతిది చదువుతున్నాను అనమాట. హారతి అయితే నా నోటితో అంటే నాకు కొంచెం వచ్చు అనమాట. నేను బాలు క్లాస్లో కొంచెం నేర్చుకునేది వచ్చు శ్లోకము. ఆ శ్లోకాన్ని చదివి అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నాను అనమాట. అమ్మవారికి ఇందాకలో వాయనం ఇచ్చినప్పుడే గంధం అయితే అమ్మవారి పటానికి అయితే రాశాను అనమాట. బట్ అమ్మవారికి రాసిన తర్వాత మనం కూడా రాసుకోవాలి, అమ్మవారు రాసినట్టు అనమాట. నా చెక్కిలికి కనబడలేదని మరొక్కసారి అయితే గంధం పూసుకున్నాను. నెక్స్ట్ మా వారైతే దండం పెట్టుకుంటున్నారు.
కనబడుతుంది, సగం సగం కనబడుతుంది.
చెప్పాను కదండి, పాలల్లో ముంచి అమ్మవారికి మెడలో అయితే వేద్దాం అనుకున్నవి లాస్ట్లో అయితే వేసాను అనమాట. ఇక్కడ అమ్మవారికి పచ్చి శనగలు, అరటిపళ్ళు అవి అయితే వాయనం కింద పెట్టాను. నెక్స్ట్ వాయనము అందుకోవడానికి అయితే లాస్ట్కి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇద్దరైతే కనిపించారనమాట, నాకు దొరికారు. వాళ్ళకి ఏమేమి ఇచ్చానని మీకు పెట్టలేదు. ఇక్కడ పద్ధతి ప్రకారం అయితే ముందు కాలుకి పసుపు రాసి తర్వాత అయితే ఇలా గంధం చెక్కలకి పూసి నుదుటిని బొట్టు అయితే పెడతారనమాట. దాని తర్వాత ఇక్కడ వీళ్ళు తాళిబొట్టుకు కూడా పెట్టుకుంటారు అమ్మవారి. ఎక్కడైనా పెడతారు, ఎక్కడైనా ఎక్కడ అక్కడ అని కాదు, ఏ చోటైనా మనకి కూడా గంధం రాసి బొట్టు అనేది పెడతారనమాట. వాళ్ళకి వాయనం అయితే, వాయనం ఇప్పుడు చెంగు కాదండి, ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్తాం కదా. అయితే నేనైతే మర్చిపోయాను, చూపిద్దాం అనుకున్నాను. వాయనం సిద్ధం చేసినప్పుడు జాకెట్టు, గాజులు, ఆకు చెక్క, 2 చిల్లర పైసా, ఒక బూరె, పచ్చి శనగలు ఇవైతే కంపల్సరీగా ఇవ్వాలండి పసుపు కుంకుమ పెట్టి. నాకు అసలు వాయనం ఇవ్వడానికి హైదరాబాద్లో ఫస్ట్ టైం కాబట్టి నాకు పర్సన్స్ ఎవరు దొరకలేదు. ఇద్దరు ఎదురుగా ఉన్న ఒక ఆంటీని అయితే అడిగితే వచ్చి తీసుకున్నారు. చెప్పాను కదా చాలా కష్టమైంది. ఇంకా మూడోది మా ఆడపడుచు కూతురు అనమాట, తిను లాస్ట్ మూడో వాయనం.
అత్తకాళ్ళకి దండం పెట్టు, సైడ్ పెట్టి పెట్టు. నువ్వే ఒంగోనయ్యా, ఒంగోనయ్యా కొంచెం. ఏ జింగలాల జింగలాల జింగలాల.
పూజ అవి అయిపోయిన వెంటనే మా వారి పాదాలకైతే నేను దండం పెట్టాను. బట్ అది వీడియో తీసుకోవడం అవ్వలేదు కాబట్టి మా ఆడపడుచు పిల్లలతో ఫోటో తీసుకొని ఈ ఫొటోస్ అయితే వీడియోలో పక్కగా యాడ్ చేయమని చెప్పారు మా వారు. అందుకని ఈ ఫొటోస్ అనేది యాడ్ చేశాను.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా గట్టిగా క్లిక్ చేసేయండి. Thank you for watching.